మారుతున్న జీవన ప్రమాణం రీతిలో ఎట్లయితే నగరాలు లాంటి ఉన్నటువంటి ఉద్యోగస్తులు లేకపోతే నగరాల్లో ఉన్నటువంటి ప్రజలు ఫుడ్ డెలివరీ మీద ఎంతగానో ఆధారపడుతున్నారో మనందరికీ తెలిసిన విషయమే. దాదాపుగా అంటే ఇద్దరు భార్యాభర్తలు ఎవరైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకు ఎక్కువ ఫుడ్ డెలివరీ మీదనే ఆధారపడినటువంటి సంగతి మనం చూస్తాం. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో చాలా ఫుడ్ డెలివరీ కంపెనీలు కానీ లేకపోతే ఫుడ్ డెలివరీకి సంబంధించిన బాయ్స్ కానీ కూడా ఎక్కడెక్కడ నిండున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఒక కేంద్రం మాత్రం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. అది మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న కొత్త లేబర్ కోడ్ల వల్ల ఫుడ్ డెలివరీ సంబంధించినంత మరింత ఖరీదు కానుంది. గిగ్ వర్కర్ల కోసం కేంద్ర సంక్షేమ నిధికి డిజిటల్ ప్లాట్ఫామ్స్ తమ వార్షిక టర్నోవర్లో 1.2% మేరకు చెల్లించవలసి ఉంటుంది. దీంతో భాగంగా లేబర్ కోడ్లో ఫుడ్ డెలివరీ వర్రీ కేంద్రం తెచ్చిన లేబర్ కోడ్లతో ఫుడ్ డెలివరీలు మరింత భారంగా అయ్యే అవకాశం ఉంది. ఆర్డర్కు 2 నుంచి 3 రూపాయలు పెరిగే అవకాశం. గతంలో ఏదైతే చూస్తూ ఉంటాం మనం ఈ ఫుడ్ డెలివరీకి సంబంధించి మొదటగా కొంచెం ఫుడ్ డెలివరీ బాయ్స్ని ఫ్రీగానే వచ్చేటోళ్ళు చూసాం. ఆ తర్వాత 25 రూపీస్ నుంచి 30 రూపీస్ ఛార్జ్ కూడా పడే అవకాశం పడుతున్నట్టుగా చూస్తున్నాం. ఇప్పుడు కొంచెం జర దూరం అయితే కూడా 30 రూపీస్ 40 రూపీస్ దాకా కూడా ఫుడ్ డెలివరీ బాయ్స్కి మనం అదనంగా ఫుడ్ డెలివరీ కోసం కట్టుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏదైతే ఈ గిగ్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో లేబర్ కోడ్లకు సంబంధించి కొత్త చట్టాల ప్రకారం ఇంకొక 2 నుంచి 3 రూపాయలు లేకపోతే 3 రూపాయలు పెరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. గిగ్ వర్కర్లు ఎవరైతే డిజిటల్ ప్లాట్ఫారంలో ఉన్నటువంటి తమ ఫుడ్ అదే ఇది ఫుడ్ డెలివరీ క్విక్ కామర్స్ కేటగిరీలో కంపెనీలకు ప్రతి ఆర్డర్కు దాదాపు 2 రూపాయల 10 పైసల నుంచి 2 రూపాయల 50 పైసల వరకు, అంటే 2.5 వరకు అదనంగా భారం పడుతుంది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో అంచనా ఆర్డర్ వాల్యూమ్స్ దీనిని వర్తింపజేస్తే ఎటర్నల్ అంటే జొమాటోకు దాదాపుగా 430 కోట్లు, స్విగ్గీకి 260 కోట్ల భారం పడతా ఉందన్నమాట. ఆ భారం పడే నేపథ్యంలో అది ఖచ్చితంగా వినియోగదారుని మీదనే పడే అవకాశాలు అయితే స్పష్టంగా ఉంది. ఈ భారాన్ని ఈ కంపెనీలు వినియోగదారులపైన మోపుతాయి. ఇప్పటికే వినియోగదారులు ప్లాట్ఫామ్ ఫీజు, చిన్న ఆర్డర్ పెనాల్టీలు, పీక్ అవర్ సర్జెస్, సవరించిన GST levies వంటి భారాలతో మోస్తున్నారు. ఇవి చాలా వరకు ఇకపై ప్రతి ఆర్డర్కు దాదాపు 2 నుంచి 3 రూపాయల మేర అదనంగా చెల్లించవలసి ఉంది. ఈ విధంగా భారాలు పడడం రెండేళ్ళలో ఇది నాలుగోసారి, అంటే మొత్తం ఈ 2 సంవత్సరాల్లో 4 సార్లు వినియోగదారుల మీద ఫుడ్ ఆర్డర్ కాక ఫుడ్కి ఇచ్చే మనం వాళ్ళ ఫుడ్ ఏదైతే ఫుడ్ తీసుకోవడం వల్ల దానికి ఇచ్చే GST కాక అదనంగా ఏదైతే స్విగ్గీ మన బాయ్స్ ఎవరైతే ఉన్నారో ఫుడ్ డెలివరీ బాయ్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఇప్పుడు 25 రూపాయల దాకా ఇవ్వాల్సి వస్తుంది. దాంతోపాటు ఇప్పుడు 30 నుంచి 32 రూపాయల దాకా అయ్యే అవకాశం ఉంది. అంతేగా వినియోగదారులపైనే భారం పడే అవకాశం ఉంది. ఎలారా సెక్యూరిటీ గిగ్ వర్కర్ల పే అమౌంట్స్పై కాంట్రిబ్యూషన్ 5% చేరితే రైడర్ వ్యయాలు చెప్పుకోదగ్గ స్థాయిలో పెరుగుతున్నాయి. ఎటర్నల్ డెలివరీ వ్యయం JMVలో 9.8% నుంచి 10.3%కి పెరుగుతుందన్నారు. స్విగ్గీ డెలివరీ వ్యయం 11 11.6% నుంచి 12% పెరుగుతుందని చెప్పారు. ఇప్పటికే నష్టాల్లో సతమతమవుతున్న కంపెనీలకు ఈ సల్ఫా జేఎంవి పెరుగుదల అయినా ప్రభావం తీవ్రంగా తీవ్రంగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా తెలుసు. మొత్తానికైతే ఈ నగర ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం, మనకు టైం ఒక లేకపోవడం, తర్వాత ఈ సాఫ్ట్వేర్ సైడ్లు లేకపోతే ఉదయం రాత్రులు ఈ యొక్క జాబ్ల నేపథ్యంలో కూడా ఫుడ్ డెలివరీ మీద ఎక్కువగా ఆధారపడే ఎవరైతే వినియోగదారులు ఉన్నారో కేంద్ర ప్రభుత్వం మాత్రం దాన్ని ఖచ్చితంగానే క్యాచ్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎప్పటికప్పుడు అంటే రెండేళ్లలో 4 సార్లు ఫుడ్ డెలివరీ ఫీజులు పెంచే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క డెలివరీ బాయ్స్కి సంబంధించిన దాంట్లో ఇప్పుడు మనం ఒక 250 రూపాయలు ఒక వెజ్ థాలీ చేసుకుంటే అదనం రూపాయల 300 నుంచి 320 రూపాయల వరకు పడే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనా ఫుడ్ డెలివరీకి సంబంధించి ఎక్కువ ఈ దైనందిన జీవితంలో, ఉరుకుల పరుగుల జీవితంలో ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవాలన్నా కూడా ఇంత ఎక్స్పెన్సివ్ అవుతున్న నేపథ్యంలో కూడా వినియోగదారులు అయితే కొంచెం తీవ్ర నిరాశతో వ్యక్తం చేస్తున్నట్టుగా మనకు తెలుస్తాం.